నట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలా చేయి చూచి మునిగిపోయిరి. ఎక్కడ ఇదంతా? ఈ పోరాటము, ఈ సౌఖ్యము, ఈ యొక్క ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఎక్కడ అనిపించినారు? పరలోకంలో అనిపించినారా? లేదే, భూమి మీదే. భూమి మీద మనం అనుభవించాలి. చూడండి, అద్భుతకరుడు మన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుకు తండ్రి. ఇవన్నిటిని మనం ఏం చేయాలి? స్వాధీనం చేసుకోవాలి. నీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని మీద నువ్వు నమ్మకం పెట్టడం ద్వారా వీటన్నిటిని ఏం చేయాలి? స్వాధీనం చేసుకోవాలి. యెహోషువ గ్రంథంలో మనం చూస్తుంటాం, యాజకులు యోర్దాన్ నది నీళ్లకు వారి పాదాలు తగిలితే ఏమైనాయి? నీళ్లు ఏకరాశిగా దూరంగా ఆగిపోయినట్లుగా చూస్తున్నాము. అటువంటి అద్భుతాలు మన ఆత్మ సంబంధమైన జీవితాల్లో దేవుడు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుకనే మనం దేవుడిచ్చే పరిపూర్ణతను ఏం చేయాలి? స్వాధీనం చేసుకోవాలి. భూమి మీద నువ్వు అనుభవించలేనప్పుడు పరసంబంధమైనటువంటి నిరీక్షణకి ఎలా